Praise the Lord. ఇప్పుడు మీలో కొంతమంది వివాహానికి వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండి ఉండొచ్చండి. ఒకవేళ ఉంటే వాళ్ళ కోసం ఈ మాటలు చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మన అమ్మ వాళ్ళు మీకే మీ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అనుకోండి వివాహం కోసం. ఈ మాటలు మీరు వింటుంటే మీకు ఎలాంటి వాళ్ళు కావాలో, నాకు అలాంటి వాడు కావాలి, నాకు ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకోకుండా దేవుని చిత్త ప్రకారం ఎలా అడగాలి, మనకు ఎలాంటి వాళ్ళు రావాలి అనేది మన ఇష్టం కాదండి. దేవుని చిత్తం అడగండి. అడిగితే తండ్రి చూసుకుంటాడు. ఇప్పుడు మనం ఏంటంటే ఒక మంచి ఇల్లు ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, ఒక కారు ఉండాలి, ఒక మంచి ఫైనాన్స్ సపోర్ట్ ఉండాలి అని మనం అనుకుంటాం, అలా చూసుకుంటాం. కానీ అవన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి ఉండిద్దండి? అన్నీ ఉన్న వాళ్ళు ఉన్న ఉన్ని అన్ని సమృద్ధిగా అనుభవించే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి మనశ్శాంతి ఉండదండి. కానీ మనం ఎలాంటి భర్త రావాలని మనం అడగాలో, దేవుణ్ణి అడగాలో అది మనకు తెలియదు. నా విషయంలో కూడా అదే జరిగిందండి. నేను అడగలేదు కరెక్ట్గా. అసలు ఎందుకన్నా నాకంటే ఆ వయసులో అలా అనిపించలేదు. అలా అంత ప్రతిదీ దేవుని మీద ఆధారపడాలి, ఈ విషయం కూడా దేవునికి అప్పగిస్తేనే మన లైఫ్ బాగుండిద్ది అనేది నాకు అప్పుడు అర్థం కాల, ఇప్పుడు అర్థమవుతుంది. అందుకనే ముందుగానే మీకు తండ్రి కృపను బట్టి ఈ మాటలు చెప్తున్నాను. మనకి నా మనసుకు నచ్చినట్టు ఉండాలి అనేది కాకుండా దేవుని మనసుకు నచ్చిన వాడు నచ్చిన వాళ్ళనే నాకు నా లైఫ్ పార్ట్నర్గా పంపించయ్యా అని మీరు ప్రార్థన చేసుకోండి. అమ్మవాళ్ళు సంబంధాలు చూస్తూ ఉంటారు. వాళ్ళేందంటే వెనక అంటే వాళ్ళకి ఫైనాన్స్ సపోర్ట్ ఉందా, ఇల్లుందా, పిల్లల కుటుంబం ఎలాంటిది, పైన పై పైన చూస్తాం కానీ మనం అంతరంగం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. ఆ ఇంట్లో పద్ధతులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. వెళ్ళిన తర్వాత కానీ అసలు విషయం అనేది మనకి అర్థమైద్ది. కానీ వచ్చినప్పుడు, సంబంధాలు వచ్చినప్పుడు మనకు తెలియదు కదా. అందరూ గొప్పగా చెప్తారు, అమ్మో వాళ్ళ ఓ చాలా సంపాదించారు, మంచి పేరు, ఓ చాలా పద్ధతి గల కుటుంబం అని అందరూ అదే మాట చెప్తారు. కానీ ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాతే అక్కడ పద్ధతులు అనేవి మనకు తెలుస్తాయి. ఒక్కోసారి భయంకరమైన పద్ధతులు ఉంటాయి. నేను చూశానండి, నాకు అసలు నేను స్టన్ అయిపోయాను. ఇంత భయంకరమైన పద్ధతులు ఎక్కడా చూడలేదు, ఎక్కడా వినలేదు కూడా. అంత చక్కటి భయంకరమైన పద్ధతులు నేను చూశాను మ్యారేజ్ అయిన తర్వాత. కానీ దేవుని కృపను అప్పుడు నాకు నేను చేసిన తప్పేదో నాకు తెలిసి వచ్చింది.
అసలు నేను పెరిగిన విధానానికి ఆ కుటుంబానికి సంబంధమే లేదు. కానీ దేవుని ఇక నేను చేసేటప్పుడు, మనం తప్పు చేసినప్పుడు ఆ శిక్ష మనమే అనుభవించాలి కదా. అనుభవించేలా చేశాడు తండ్రి. తప్పు చేశాను, తప్పు తెలుసుకొని మరలా క్షమాపణ అడిగే కృప తండ్రి ఇచ్చాడు. క్షమాపణ అడిగిన తర్వాత అప్పుడు నేను ఎలా అయితే కావాలని కోరుకున్నానో, ఎలాంటి వాళ్ళు కావాలని కోరుకున్నానో అలా వాళ్ళ మనసులు మార్చాడు. ఆ పద్ధతులన్నీ మార్చేశాడు తండ్రి. దేవుడు వదిలిపెట్టడు గండి. మనం ఏడిస్తే తండ్రి చూడలేడు నిజంగా. అందుకని మీకు ముందుగానే ఈ మాటలు చెప్తున్నాను. దేవుని కృపను బట్టేనండి, నాకు నా సొంత మాటలు కాదు. ఒకవేళ మీలో వివాహం కోసం ఎదురు చూసేవాళ్ళు, అమ్మవాళ్ళు సంబంధాలు చూస్తూ ఉంటే ఉన్నారు అని మీ అంటే ఎవరున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ మాటలు వింటున్న మీరు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దేవునికి ఇలా ప్రార్థన చేసుకోండి. ఎలాగంటే, అయ్యా నేను నా సొంతంగా నా మనసుకు నచ్చినవాడు, నా మనసు అర్థం చేసుకున్నవాడు నాకు కావాలి, నా భర్తగా నాకు కావాలి అని నేను అనుకుంటే అది నా సొ నా సొంత ఆలోచన అయింది. ఒకవేళ అమ్మా నాన్న తెచ్చిన సంబంధం వాళ్ళైతే పై పైన పరిస్థితులు చూస్తారు, ఆర్థికంగా చూస్తారు, పైన అంటే వాళ్ళ అంతరంగం వాళ్ళ పద్ధతులేవో పూర్తిగా అయితే మాకు తెలియదు. చెప్పేవాళ్ళు కూడా సరిగ్గా చెప్పరు, గొప్పగానే చెప్తారు. కానీ అసలు పరిస్థితి ఏంటి, వాళ్ళ అంతరంగం ఏంటి, ఆ ఇంట్లో ప పద్ధతులు ఏంటి అనేది మీకు తెలుసు, మీకు మాత్రమే తెలుసయ్యా. మేం చూడలేం, మా అమ్మ వాళ్ళు చూడలేరు, మా బంధువులకి సగం తెలిసింది సగం తెలియదు, కానీ మీకు తెలుసు, పూర్తిగా మీకు తెలుసు. కాబట్టి నాకు వివాహం మీరిచ్చిన వివాహాన్ని మీరు ఆశీర్వదించారు. నరుడు ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు, జతగా ఉండమని మీరు చెప్పారు. జతపరచడం కూడా అది అది కూడా మీ చిత్తమే. కానీ నాకు ఎలాంటి వాడు కావాలో నేను కోరుకున్నట్టు కాదయ్యా, మీకు లోబడి, మీకు భయపడి, మీ ఎడల భయభక్తులు కలిగి మీకు ఇష్టంగా నడుచుకునే వ్యక్తిని నాకు భర్తగా పంపించయ్యా. అంతకన్నా నాకేమొద్దు. మొదట మీకు భయపడితే చాలు, ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తాడు. ఆ విషయంలో నేను ఇంకా నేను ఆలోచించను. ఎందుకంటే మీకు భయపడే మనిషి అయితే, మీకు భయపడే వ్యక్తి అయితే ఖచ్చితంగా భార్యని ప్రేమిస్తాడు. అది మీరు వాక్యంలో మీరు మాకు చూ చూపించారు. మీ ఎడల భయభక్తులు కలిగి ఉండాలి, మీకు దాసుడై ఉండాలి, మీకు లోబడి లోకాన్ని అసహించుకొని లోకానికి వ్యతిరేకి అయినా పర్వాలేదు, మీ విషయంలో మాత్రం మీకు భయపడాలి. మీకు భయపడితే నన్ను ప్రేమిస్తాడు, నా మనసు అర్థం చేసుకుంటాడు. ఆ మనసు నా భర్తకి, నా కాబోయే భర్తకి మీరు ఇస్తారు. ఆ ఇంట్లో పద్ధతులు ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ మీకు తెలుసయ్యా. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళు.
కాబట్టి మీరు గనక నాకు మంచి వ్యక్తిని, మీరు ప్రేమించే వ్యక్తిని నాకు ఇవ్వకపోతే నాకైతే అర్హత లేదయ్యా. నేనేదో నీతిమంతురాల్ని, నేనేదో భయభక్తులు గలదాన్ని అని నేను చెప్పట్లేదయ్యా. నా నా నేను పాపిని, నేనెంత భయంకరమైన పాపినో మీకు తెలుసు, నాకు తెలుసు. నేనేదో నీతిమంతురాలని కాదు, కానీ మీరు తప్ప నాకెవరు లేరు. అమ్మా నాన్న తెస్తే, వాళ్ళు తెస్తే అమ్మ అమ్మాయి సుఖంగా ఉండిద్దమ్మా, అంతా ఉంది, మంచిగా ఉంది, వాళ్ళకంతా సమృద్ధిగా ఉంది అని వాళ్ళు చెప్పొచ్చు. కానీ నేను సంతోషంగా ఉండను భవిష్యత్తులో. బహుశా కొంతకాలం ఉంటానేమో, కానీ నేను భవిష్యత్తులో కూడా జీవితాంతం సంతోషంగా ఉండాలంటే మీరు పంపించే సంబంధం అయితేనే నేను సంతోషంగా ఉంటాను. మేం చూసిన సంబంధాలు, అమ్మా నాన్న తెచ్చిన సంబంధాలు నేను సంతోషంగా ఉండలేనయ్యా. కానీ మీ నుండి వస్తేనే. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదు, మీ వైపు చూసే అర్హత కూడా నాకు లేదు. కానీ ఈ విషయంలో ఎంతోమంది మిమ్మల్ని అడగలేకే చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాకు చాలామంది చెప్పారు, అమ్మా ఇలా ఉండిద్ది, ఇన్ని బాధలున్నాయి మా ఇంట్లో, ఇన్ని కష్టాలున్నాయని చెప్తున్నారు. అవన్నీ భరించే ఓపిక నాకు లేదు. నా మనసు తెలుసుకొని మీకు లోబడి ఫస్ట్ మొదటగా మీకు లోబడితే చాలు, నన్ను ప్రేమిస్తాడు, నా మనసు అర్థం చేసుకుంటాడు. అలాంటి వ్యక్తినే మీరు నాకు తోడుగా పంపిస్తారు. పంపించమని అడిగే అర్హత నాకు లేదు, కానీ మీరు తప్ప నాకెవరు లేరయ్యా. అమ్మా నాన్నతో వాళ్ళ మీద నేను ఆధారపడను, మీ మీదే ఆధారపడుతున్నాను. మిమ్మల్ని నమ్ముకొని మీ మీద ఆనుకున్న వాళ్ళకి మీరు అన్యాయస్తులు కారయ్యా. నా జీవితంలో జరగబోయే వివాహం విషయంలో మీ నుండి నాకు రావాలి, మీ దగ్గర నుంచే మీ సేవకుడే నాకు, మీకు భయపడి మీకు లోబడి జీవించే వ్యక్తిని నాకు పంపించండి అయ్యా. మీరు పంపిస్తేనే నేను సంతోషంగా ఉంటా, మీ ద్వారా ఆ సంబంధం వస్తేనే నేను సంతోషంగా హ్యాపీగా ఉంటా, లేకపోతే నేను ఉండనయ్యా. కొంతకాలం నేను సంతోషంగా ఉన్నా తర్వాత నేను దుఃఖపడిపోతాను. అలాంటి పరిస్థితి నాకొద్దు, భరించే శక్తి నాకు లేదయ్యా. జీవితాంతం మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి మీ ఎడల భయభక్తులు కలిగి కుటుంబం మొత్తం ఆశీర్వాదంగా ఉండాలంటే నాకు వచ్చే సంబంధాలు మీ వైపు నుంచే రావాలయ్యా. మీరే పంపించమని అడిగే అర్హత లేని దాన్ని అయినా అడుగుచు ఈ దాసురాలి ప్రార్థన ఆలకించి అలాంటి సంబంధం, అలాంటి వ్యక్తిని నా జీవితంలోకి మీరు పంపించమని అడుగుచున్నాను తండ్రి అని మీరు ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా మీ మనసు తెలుసుకొని మీకు ఎలాంటి వ్యక్తి అయితే కావాలని మీరు కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తిని తండ్రి పంపిస్తారండి. ఆస్తులు, అంతస్తులు, ఈ స్టేటస్లు, ఉద్యోగాలు ఇవన్నీ కాదండి. దేవునికి ఎలా ఉన్నాడు, దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడు, అది మన సొంతంగా మనం చూసుకుంటే ఇక మనం సంతోషంగా ఉండం, కొంతకాలం ఉంటాం, తర్వాత ఉండం. కాబట్టి ఇట్లా అడగండి తండ్రిని.
ఖచ్చితంగా తగ్గింపు ప్రార్థన, తగ్గింపు మాటలతో, తగ్గింపు ప్రవర్తనతో తండ్రిని అడగండి. మీ జీవితంలో మీకు రాబోయే పార్ట్నర్ తండ్రి పంపిస్తాడు. ఇక ఆయన నుంచి వచ్చిన సంబంధం అయితే ఇక మనం ఈ భూమంతా బద్దలైపోయినా కూడా, ఈ భూమంతా కుంగిపోయినా కూడా, భూకంపం వచ్చి ఎంత పోయినా కూడా మనం మాత్రం ప్రశాంతంగా ఉంటాం, మనం మన మన కుటుంబం. ఎందుకంటే దేవుడి నుంచి వచ్చిన సంబంధం అది. కాబట్టి ఇట్లా ప్రార్థన చేసి అడగండి, మీరు ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే దేవుణ్ణి నుంచి రావ రావాలండి మనకి ఏదైనా సరే. లోకం నుంచి రావద్దు. మా బంధువులు తెస్తున్నారు చాలామంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు మాకు తెలియదు, అమ్మ వాళ్ళకు తెలియదు, కానీ మీకు తెలుసు. ఒకవేళ ఏదైనా తేడా అయితే మాకు అది కుదరనివ్వద్దయ్యా. అంత బాగుంది అని మీకు ఇష్టమైతేనే ఆ సంబంధం కుదరనివ్వండి. అప్పుడే నేను సంతోషంగా ఉంటాను, నా తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు, నా బిడ్డలు కూడా సంతోషంగా ఉంటారు అని మీరు అడగండి. ఖచ్చితంగా తండ్రి మీకు సహాయం చేస్తాడండి. అలా దేవుని సహాయంతో మీకు మంచి జీవిత భాగస్వామి కా రావాలని బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా, బ్రదర్స్ అయితే అయ్యా మనం ఎలాంటి భర్త వచ్చినా సరే మనం వాళ్ళకి లోబడాలి. మొదట అది గుర్తుపెట్టుకోండి. అసలు దేవుణ్ణి ప్రేమించే దేవుని మనసు మనలో ఉంటే ఖచ్చితంగా లోబడే తత్వం అనేది తండ్రి నుంచి వచ్చేసిద్ది మనకి. ఎంత బాధ పెట్టినా సరే నా భర్తకు మాత్రం నేను లోబడే ఉంటానండి. ఎందుకంటే ఉండాలి, అది దేవుని మాట. దేవుని మాటకు లోబడకపోతే ఇక వచ్చే శాపం మనం తట్టుకోలేము. ఎంత బాధ పెట్టినా, ఎంత ఎన్ని మాటలన్నా కూడా లోబడే మనసు తండ్రి ఇచ్చాడు. తర్వాత నా భర్త మనసు కూడా మార్చేశాడు. నన్ను ప్రేమించే మనసు తండ్రికి తండ్రి ఇచ్చాడు. కాబట్టి ముందుగానే మీరు వివాహం కావాల్సిన వాళ్ళు, వివాహం చేసుకోబోయే వాళ్ళు, సంబంధాలు ఎవరన్నా చూ అదే ఒకవేళ మీకు సంబంధాలు చూస్తున్న ఆ పరిస్థితిలో మీరుంటే ఇలా ప్రార్థన చేసుకోండి. అది ఇప్పుడు మామూలుగా బయట వాళ్ళకి చెప్తే అయ్యా మంచి సంబంధం ఇవ్వండి అయ్యా అని అలా చెప్ ఊరక అట్లా ప్రార్థన చేస్తారు. కానీ మనం చేసుకున్నంత భారంగా వాళ్ళు చేయలేరండి. ఎందుకంటే టైం సరిపోదు, చాలా మంది వస్తారు కాబట్టి. మన వ్యక్తిగత ప్రార్థన మీదే మన జీవితాలు అనేవి ఆధారపడి ఉంటాయండి. ఆదివారం చర్చిలో ప్రార్థన చేసుకున్న, వ్యక్తిగతంగా ప్రతిరోజు మనం చేసుకునే ప్రార్థన బట్టే మన తండ్రి మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మీరు ఇలా ఒకసారి ప్రార్థన చేసి అడగండి, ఇక మీకు తిరిగే ఉండదండి. ఎందుకంటే తండ్రి నుంచి వచ్చే సంబంధం ప్రార్థన చేసిన తర్వాత మీరు నమ్మాలి, నా తండ్రి నాకున్నాడు. ఎంతమంది ఎన్ని సంబంధాలు తెచ్చినా నా మనసుకు నచ్చి నేను సంతోషంగా ఉంటాను. ఈ ఈ మనిషి అయితేనే, ఇతనితో అయితేనే ఆమె సంతోషంగా ఉండిద్ది అని తండ్రికి ఎవరైతే అనిపిస్తారో వాళ్ళ ఆ సంబంధమే కుదిరేటట్టు నా తండ్రి నాకు చేస్తాడు.
అని నమ్మకంతో ఉండండి. మంచి మీ మనసు అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి మీ జీవితంలోకి రావాలని మనస్ఫూర్తిగా దేవుని నుండి ఆ సంబంధం రావాలని కోరుకుంటున్నానండి. Praise the Lord.